నీట్ పరీక్షలో అనేక అవకతవకలకు లక్షలాది మంది జీవితాలతో చెలగాటపడిన నేషనల్ టెస్ట్ ఏజెన్సీని రద్దు చేసి అవకతవకలకు పాల్పడ్డ వారిపై క్రిమినల్ కేసులు పెట్టాలని డిమాండ్ చేశారు. జిల్లా సిపిఎంఎల్ ప్రజాపంథ కార్యదర్శి జూపాక శ్రీనివాస్ నీట్ పరీక్షలో జరిగిన అవినీతిపై కోర్టు అడిగే వరకు సమాధానం చెప్పే పరిస్థితి లేదు, టెస్ట్ ఏజెన్సీ వద్ద లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. నీట్ పరీక్షలో జరిగిన అవకతవకలకు బాధ్యత వహిస్తూ విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. నీట్ పరీక్షపై ఇంతగా రాద్ధాంతం జరుగుతున్నా ప్రధాని మోదీ మౌనంగా ఉండడంలో ఆంతర్యమేమిటని ప్రశ్నించారు. నీట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 67 మందికి ఫస్ట్ ర్యాంక్ ఎలా వచ్చిందో అర్థం కాకుండా ఉందన్నారు. నీట్ పరీక్షను నిరసిస్తూ ఈ నెల 4వ తేదీన సిపిఐఎంఎల్ ఇచ్చిన దేశవ్యాప్త బంద్ను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. నీట్ పరీక్షను మళ్లీ నిర్వహించాలని, లేనిచో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని వార్నింగ్ ఇచ్చారు.
24 లక్షల మంది విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడిన నేషనల్ టెస్ట్ ఏజెన్సీని వెంటనే రద్దు చేయాలని, అందులో ఉన్న సభ్యులను కూడా అరెస్ట్ చేసి క్రిమినల్ కేసులు పెట్టాలని జాతీయ విద్యాశాఖ మంత్రి స్పందించినప్పటికీ దాని మీద ఇప్పటికీ చర్యలు తీసుకోవడం లేదు. కోర్టు అడిగేదాకా కూడా సమాధానాలు చెప్పలేని పరిస్థితి ఉంది. ఆ విద్యార్థులకు న్యాయం చేసే దిశగా మాట్లాడట్లేదు కాబట్టి తక్షణమే తన రాజీనామా చేయాలని ప్రధానమంత్రి గారు పార్లమెంట్లో చర్చకు కూడా తావిచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ప్రధానమంత్రి ప్రతి విషయానికి మాట్లాడే మనిషి నువ్వు ఎందుకు నోరు ఇప్పట్లేదు? 24 లక్షల మంది దేశవ్యాప్తంగా ఒక అత్యున్నతమైన ఎగ్జాము నీటు, ఒక డాక్టర్లు వచ్చే దేశంకి డాక్టర్లుగా తయారయ్యే ఎగ్జామ్ను కూడా పట్టించుకోకుండా లీకులు చేసి అమ్ముకొని 67 మందికి ఒక ఏకదాటిగా ఫస్ట్ ర్యాంక్ వచ్చే విధంగా ఎప్పుడూ లేని విధంగా వచ్చిందంటే దీనిపైన మాట్లాడే పరిస్థితి లేదు. విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు రేపు ఈ సమస్య పైన బంధు పిలుపు కూడా ఇవ్వడం జరిగింది దేశవ్యాప్తంగా. ఆ బంద్ను కూడా విజయవంతం చేయాలని సిపిఐఎంఎల్ ప్రజాపంథ మాస్ లైన్గా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాము.
అన్ని కార్మిక రంగాలు కలిసి మొన్న మే 25న బీడీ కార్మికులకు యజమానులకు ఒప్పందం జరిగింది. ఈ దీనిలో భాగంగా 1000 బీడీలకు 249 రూపాయల 99 పైసలు బీడీ కార్మికులకు చెల్లించాలని చెప్పి యాజమాన్యం ఒప్పుకున్నారు. అలాగే బీడీ కార్మికులకు సంబంధించినటువంటి పెన్షన్ సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పటికి కూడా అది పార్లమెంట్లో బిల్లు చేయలేదు. తొందరగా ఇప్పటికైనా కానీ ఈ వచ్చే సమావేశాల్లోనైనా బిల్లు పెట్టి కనీసం సిబిటి అంటే సెంట్రల్ పెన్షన్ బోర్డు వాళ్ళు కూడా 7,500 రూపాయలు ఇస్తామని చెప్పినప్పటికి కూడా పార్లమెంట్లో బిల్లు ఆమోదం తెలపకుండా కాలయాపన చేస్తున్నటువంటి మోడీ ప్రభుత్వం దాన్ని తక్షణమే నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే కస్తూర్బా గాంధీ, సామిల్ వర్కర్సు వీళ్ళకి సంబంధించినటువంటి కనీస వేతన చట్టం అమలు చేయాలని.